డబ్బుని నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. డబ్బుని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. డబ్బు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నందుకు డబ్బుకి కృతజ్ఞతలు.
డబ్బుని నేను ప్రతిరోజు ఆకర్షిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను.
డబ్బుని నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. డబ్బుని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. డబ్బు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నందుకు డబ్బుకి కృతజ్ఞతలు.
డబ్బుని నేను ప్రతిరోజు ఆకర్షిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను.
డబ్బుని నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. డబ్బుని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. డబ్బు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నందుకు డబ్బుకి కృతజ్ఞతలు.
డబ్బుని నేను ప్రతిరోజు ఆకర్షిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను.
నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.